కనుక శరీర ధర్మం ఏంటి? పుట్టడం, పెరగడం, పోవడం. అది పుట్టడం పోవడం అనేది రెండే చెప్పుకోవాలి, పుట్టుట పోవుట. అలాగే ప్రాణధర్మములు ఆకలి దప్పికలు, మనోధర్మములు సుఖదుఖాలు. ఎన్నివి? ఆరు. ఈ ఆరు ఎవరివి? మీరే చెప్పిన శరీరానివని, ఇది మనస్సువని, ఇది ప్రాణానివని తేల్చేసాక నా ధర్మం ఏమిటి? నేను శివ చిదానంద రూప శివోహం శివోహం. కనుక ఇవి దీని ధర్మములు. కానీ దీని ధర్మాలతో కలిసిపోయి అదే నేను అనుకుంటున్నావు. ఈ వీడి ధర్మాలను తెలుసుకుని వీడికి అతీతమైన బ్రహ్మమే నా తత్వమని గ్రహించు. అది షడూర్ముల నుంచి బయటపడ్డాం. అయితే షడూర్ములతో లింక్ పెడుతున్నది ఏమిటి అంటే ఏడు. ఏడు అంటే చర్మము, మాంసము, అస్థి, మజ్జ, ఇలాగ రక్తము అని చెప్తున్న సప్తధాతువులు ఏడు. అవి ఈ శరీరంలో ఉన్నాయి, అవి ఒకటి. తర్వాత చెప్తున్నది తొమ్మిది. తొమ్మిది అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనోబుద్ధి చిత్తాహంకారములు. ఎన్నయ్యాయి ప్రధానంగా? మనోబుద్ధి చిత్తాహంకారాన్ని కలిపి మనం ఒకటి అనాలి, అంతఃకరణమని అనాలి. వృత్తి భేదం బట్టి దాని నాలుగు పేర్లు. కానీ పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు కలిపి ఇంద్రియములు అని ప్రధానంగా పెట్టుకుంటే కర్మేంద్రియాలది పెద్ద ఇబ్బంది లేదండి. చెయ్యి ఏం చేసిందండి? ఈ కన్ను చూసి తీయమంటే తీసింది. కనుక ఇబ్బంది అంతా దేంతో? జ్ఞానేంద్రియాలే. కనుక పంచ జ్ఞానేంద్రియాలు అంతఃకరణం అయిందా? అంతఃకరణం మళ్ళీ నాలుగో తీసుకుంటే ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలతో నానా ఇబ్బంది పెడుతుంటుంది మనకి ఇక్కడ. కానీ ఇబ్బంది అంతా దేంతో వచ్చింది? పంచ జ్ఞానేంద్రియాలతో మనోబుద్ధి చిత్త అహంకారములతో. ఎన్నయ్యే? తొమ్మిది. కనుక ఆరు ఏడు తొమ్మిది. ఈ వీటితో కలిసిపోయి దుఃఖపడుతున్న వాడికి జ్ఞానమిచ్చి దుఃఖం నుంచి బయటపెట్టడానికై భాష్యరచన చేశారు శంకరాచార్యులు వారు అని ఎంత అందంగా చెప్పారు ఇక్కడ. అలాగా ఆయన అక్కడ చేసినటువంటి రచనలు ఏమిటి అంటే ఉపనిషత్తులకు భాష్యం. ఉపనిషత్తులు ప్రధానంగా ఎన్నో ఉన్నాయి, వాటిలో నూట ఎనిమిది ప్రధానం అంటారు. శంకరులు పదింటికి భాష్యం రాశారు, కాదు పన్నెండింటికి భాష్యం చేశారు. పన్నెండు భాష్యాలు దొరుకుతున్నాయి మనకి ఇప్పుడు. ఏమైనప్పటికి కూడా అవే ఎందుకు ఎంచుకున్నారు అంటే ఇవి బాగా అర్థమైతే మిగిలిన ఉపనిషత్తులు అర్థమవుతాయని చెప్పారు. కానీ ఇవే ఉపనిషత్తులు ఆయన చెప్పడం కాదు ఇక్కడ. అవి ఈశకేన కఠప్రశ్న ముండ మాండుక్య తిత్తిరిహి ఐతరేయంచ చాందోగ్యం బృహదారణ్యకం దశ. పది ఉపనిషత్తుల పేర్లు ఒక్క మాటలో చెప్పేశారు. ఈశావాస్యం, కేనోపనిషత్తు, కనీసం ఉపనిషత్తుల పేర్లైనా చెప్పాలి కదండి. కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు, వీటికి భాష్యం రచించాడు. ఎంత అందమైన భాష్యమో చదివితే తెలుస్తుంది ఆ మాధుర్యం. దాని తర్వాత చేసినది బ్రహ్మసూత్ర భాష్య రచన. దాని తర్వాత తతో మా మహాభారత సారభూత స వ్యాకరోద్భాగవతీశ్చ గీతాః, భగవద్గీతలకు భాష్యం రచించారు.
ఇలాగా ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతలకు రచించిన తర్వాత ఆయన చేసిన గొప్ప కృషి ఏమిటంటే ప్రకరణ గ్రంథ రచన. శంకరుల వాంగ్మయం మీద ఇప్పుడు మనం తెలుసుకుంటున్న ప్రకరణ గ్రంథములు అంటే వేదాంత తత్వం ఇంతవరకు చేసిన మూడు గ్రంథాలు పండితులైన వారు ఆ వాక్యాలు పట్టుకుని అర్థం చేసుకుంటే వాళ్ళకి తెలిసిపోతుంది. కానీ సామాన్యుడికి కూడా జ్ఞానం కావాలి కదా. అందరికీ పాండిత్యం అక్కర్లేదు, కానీ అందరికీ జ్ఞానం కావాలి, మోక్షం కావాలి. అందుకే పండితులు కదా అప్పచెప్పేశారు. ఎందుకు గొడవ వాళ్ళతోనే. ఈ పండితులు రకరకాలుగా ఇది అది అని చెప్తారు కనుక మీరు బుద్ధిగా చదువుకోండి, అక్కడ రాసిచ్చాను అన్నాడు. వాళ్ళందరికీ వాళ్ళ బుద్ధికి తగ్గట్టుగా హై లెవెల్లో రాసి పెట్టేశారు. ఏవి? ప్రస్థానత్రయం. తర్వాత చూశారు ఈ జ్ఞానం అందరికీ అందాలి కనుక చిన్న చిన్న శ్లోకాలతో మనకు అర్థమయ్యేటట్టు అందమైన భాషతో అందమైన శ్లోకాలతో ఆయన రచించింది ఒక వివేక చూడామణి. అద్భుతమైన గ్రంథం అండి. ఉపదేశ సాహస్రి, వెయ్యి సంఖ్యతో కూడిన గ్రంథం అది. అపరోక్షానుభూతి ఒకటేమిటి, ఎన్నెన్ని రచించారో ఇలాంటి ప్రకటన గ్రంథాలు. చిన్న చిన్న వాటి వరకు ఏకశ్లోకి నుంచి సహస్ర శ్లోకి వరకు రాశాడు. ఒక్క శ్లోకంలో కింజ్యోతిస్తవ భానుమాహ్రణమే రాత్రో ప్రదీపాధికం అనే శ్లోకంతో ఏకశ్లోకి ఇచ్చేశారు. ఉపదేశ సాహస్రి ఇందాక చెప్పుకున్నాం, మధ్యలో ఎన్నున్నాయో, ఎన్ని గ్రంథములు రచించాడు ఆయన. ఇవన్నీ ప్రకరణ సాహిత్యం అంటారండి. అంటే తాను ఉపనిషత్తులు భాష్యాల్లో ఏవేవి చెప్పాడో అది సామాన్యుడికి కూడా అర్థం కావడం కోసం ఇన్ని పుస్తకాలు రాశారు. ఇందులో ఏ ఒక్కటి పట్టుకున్నా చాలు మీరు తరించిపోతారు. అంత సరళంగా, సూటిగా, అందంగా, అద్భుతంగా రచించాడు. అందులో పాశ్చాత్య దేశంలో ఒక మహానుభావుడు, నేను సత్యం కోసం సెర్చ్ చేస్తున్నాను, నాకు ఎక్కడ సమాధానం దొరకలేదు, నేను పుట్టిన మతంలో నేను చూసిన మతాల్లో నాకు సమాధానం దొరకలేదన్నాడు. భారతదేశానికి వస్తే అప్పుడు ఒక్క పుస్తకం చదివాను, నాకు సమాధానం దొరికింది, అప్పుడు నేను సాధనలో దిగాను, ఇప్పుడు నేను ఇంకోటి చెప్పగలిగే స్థితి వచ్చాను, నా నన్ను మార్చి నా పుస్తకం పేరు వివేక చూడామణి అని చెప్పాడు. తెలుసుకోండి. దీన్ని బట్టి అవి చదవకుండా బతికేస్తున్నామని కనీసం అనిపించినా ఒక దుఃఖం వస్తుందే, అది వస్తే చాలు. పెద్దవాళ్ళు ఎలాగో చదవమని డిసైడ్ అయిపోయారు, యువతైనా చదవండి, మిమ్మల్ని ఆలోచింపజేస్తాడు శంకరుడు. అంతేగాని విశ్వసించుడి పరలోకమునకు వెళ్ళుదురు అని చెప్పడం, ఆలోచించండి, బుద్ధికి ఆలో పదును పెట్టండి అంటాడు. అది చెప్పిన వాడు శంకర భగవత్పాదులు వారు. ఏం అద్భుతమైన రచనలండి, ఒళ్ళు పులకించిపోతుంది. అయితే నేను ఎంత చెప్పినా ఈశ్వరానుగ్రహం లేకపోతే ఇవి రావు కనుక భగవంతుడిని ఆశ్రయించండి అని తర్వాత వాంగ్మయంలోకి వెళ్ళాడు. మీరు అమ్మవారికి ఆరాధిస్తారా? అయితే రండి సౌందర్యలహరి చదవండి, భవానీ భుజంగం చదవండి, కనకధార స్తోత్రం చదవండి, ఇది చదువుకోండి నేను ఇచ్చేశాడు. స్తోత్ర సాహిత్యం మూడవదండి. మొదటిది ప్రస్థానత్రయం, రెండవది ప్రకరణ సాహిత్యం, మూడవది స్తోత్ర సాహిత్యం. మూడు పెద్ద ఓషన్సే, సముద్రములే. స్తోత్ర సాహిత్యం ఎంత ఉంది? అష్టకాల మొదలుకొని లహరుల వరకు ఉంది, అంత విస్తారమైనది ఇచ్చాడు. చిన్న చిన్న అష్టకాలు చెప్పాడండి. లక్ష్మీ నృసింహమదే కరావలంబం, అది వ్యాఖ్యానిస్తే కొన్ని రోజులు ప్రవచనం అవుతుంది, అంత చెప్పాడు. అందులో ఎన్నిట్లో అలా చెప్పాడు. కనకధార స్తోత్రం నేనే చెప్పుకున్నాం, శ్రీ విద్యా రహస్యం అంతా ఉంది అందులో అన్నాం. ఎన్నెన్ని చిన్న చిన్న శ్లోకాలు మామూలుగా చదివితే పుణ్యాలు వచ్చేస్తాయి. ఆ మంత్రదేవతల రహస్యమంతా శ్లోకాల్లో పెట్టాడు మహానుభావుడు. ఇది స్తోత్ర వాంగ్మయం. ఈ మూడు రచించిన శంకర భగవత్పాదులు నమస్కారం చేసి ఈ ప్రకరణ సాహిత్యం, భాష్య సాహిత్యం కూడా పన్నెండేళ్లకే అక్కడ పూర్తి చేశాడు మొత్తం. అది గుర్తుపెట్టుకోండి.
పన్నెండేళ్లకు పూర్తి చేసి అప్పుడు మళ్ళీ వారణాసికి వచ్చాడు. వాళ్ళు పంపితే. ఇక్కడ శంకరులు అలాగే ఉన్నారు, నువ్వెళ్ళు నువ్వెళ్ళు అని చెప్తూ వచ్చారు. చూడండి, అది కూడా ఆలోచించవలసిన అవసరం. అచ్చం రామచంద్రమూర్తిలాగే నువ్వు ఇక్కడికి వెళ్ళి అక్కడ ఆశ్రమం కట్టుకొని ఋషులు చెప్తే ఎలా వెళ్ళారో శంకరులు అలాగే వెళ్తున్నారు. మొట్టమొదటి చెప్పిన వారు ఎవరు? గోవింద భగవత్పాదులు వారు. వెళ్ళి అక్కడికి కాశీ వచ్చారు. ఇక్కడి నుంచి బదరికి వెళ్ళి నుంచి ఎవరు చెప్పారు? చండాల రూపంలో siva చెప్పాడు. వచ్చినవాడు ఆ రూపంలో వచ్చినవాడు siva కనుక మళ్ళీ తన అసలు స్వరూపాన్ని చూపించి చంద్రశేఖరుడే విశ్వేశ్వరుడు కనబడి వెళ్ళమని చెప్పాడు. అప్పుడు ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ వీళ్ళందరి ద్వారా తీసుకుని వాళ్ళందరూ గొప్పగా రాసే భాష్యం శభాష్ అన్నప్పుడు వాళ్ళు ఆదేశించారు, రాసి పెట్టుకుంటే ఏం లాభం, బోధించు వీళ్ళన్నాడు. ఇక్కడ దీని శిష్యులకు బోధించు, ప్రపంచంలో చాటించు అనగానే మళ్ళీ అడుగుపెట్టిన చోటు కాశీ, వారణాసికి వచ్చాడు. అక్కడ విద్యార్థులందరికీ, విద్యార్థులు వాటి పండితులు అందరూ ఇప్పుడు చదువుకున్న దాని భాష్య గ్రంథాలండి. పైగా ఆయనే చెప్తున్నాడు ఈ భాష్య దగ్గర రచన బోధిస్తుంటే ఆయన దగ్గర పాఠాలు నేర్చుకుంటూ శిష్యులు పెరిగిపోయారు కాశీలో. చుట్టుపట్ల పండితులందరూ కాశీకి వస్తారు కదా, కాశీ అంటేనే విజ్ఞానుల భూమి. వాళ్ళందరూ శంకరుల ద్వారా తెలుసుకుంటూ అజ్ఞానం పటాపంచలైపోయింది. ఇలా శంకరులు అక్కడ ఉంటూ ఉంటే పదహారేళ్ళు అయ్యాయి. వచ్చిన పని అయిపోయింది. అష్టౌ అష్టౌ ఎనిమిది ఎనిమిది అయిపోయింది. మరి పదహారో ఏం జరిగిన తర్వాత అది తెలుసుకోవడానికి రేపు సమావేశం అవుదాం. సర్వం శ్రీ జగద్గురు చరణారవిందార్పణమస్తు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోర్బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తే. విదితాఖిల శాస్త్రసుధా జలధే మహితోపనిషత్కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకరదేశికమే శరణం. భారతీ కరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం.
ఇప్పుడు జగద్గురువులకు మన గురువు గారికి మంగళహారతి.
జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామికి, శ్రీ భారతీతీర్థ మహాస్వామికి, శ్రీ భారతీతీర్థ మహాస్వామికి, శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామికి, శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామికి, శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామికి, శ్రీ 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 ఆదిశంకర భగవత్పాదాచార్య స్వామికి జై.
జై. జై. జై. జై. జై. జై.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.